అందరికీ నమస్కారం. వినాయక చవితి శుభాకాంక్షలు. శ్రీ శ్రీ గణపతి మహా ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో మేము గత కొన్ని సంవత్సరములుగా YMR colony Shri Aurobindo integral school నందు ఉచిత మట్టి విగ్రహాలు పంపిణీ చేయడం జరుగుతున్నది. ప్రతి ఒక్కరూ మట్టి విగ్రహాన్ని పూజిస్తాం, పర్యావరణాన్ని రక్షిస్తాం.
సభ్య సమాజ మహాజనులైన హిందూ బంధువులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలతో శ్రీ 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 గణపతి సేవా సంఘం వైఎంఆర్ కాలనీ వారు గత 6 సంవత్సరాలుగా మట్టి గణపతి యొక్క పూజలు ప్రతి ఒక్కరితో చేయిస్తూ ఈ సమాజం యొక్క అభ్యున్నతికి, సమాజ శ్రేయస్సు కొరకు విశేషంగా కృషి చేస్తూ ఉన్నారు. వీరిలో వంగనూరు మురళీధర్ రెడ్డి గారు, 5వ వార్డు కౌన్సిలర్, మాచిరెడ్డి రజనీకాంత్ రెడ్డి గారు, వ్యాపారవేత్త, రామకృష్ణ జ్యువెలర్స్ అధినేత పాలగిరి రామకృష్ణారెడ్డి గారు, గజ్జల వెంకటేశ్వర రెడ్డి ఉపాధ్యాయులు. వీరి ఆధ్వర్యంలో ప్రతి ఏటా 1000 గణేష్ మట్టి ప్రతిమలను ఇక్కడ సమాజానికి అందజేస్తూ భావితరాల మన వారసుల మనుగడ కోసం అని చెప్పేసి పర్యావరణ పరిరక్షణలో భాగంగా మట్టి గణపతిని పూజించడం ద్వారా విశేషమైనటువంటి ఫలితాలు లభిస్తాయని అటు సంస్కృతి, సాంప్రదాయము మరియు శాస్త్రము పరిశోధనల ద్వారా నిరూపితమైనది. ఇటువంటి సందర్భంలో ప్రస్తుతం గ్లోబల్ వార్మింగ్ ఎక్కువగా ఉన్నటువంటి ఈ సందర్భంలో ఈ ప్లాస్టర్ ఆఫ్ పారిస్తో చేసినటువంటి విగ్రహాలను ఉపయోగించడం ద్వారా పర్యావరణానికి చాలా భంగం కలిగిస్తూ ఉన్నాము. సమాజంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు కూడా ఈ పర్యావరణానికి భంగం కలిగించేటువంటి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలను తొలగించి మట్టి విగ్రహాలనే, మట్టి గణపతులనే పూజించి మన పర్యావరణాన్ని పరిరక్షిస్తూ భవిష్యత్ తరాల యొక్క మంచి కోసము మనమందరము కృషి చేద్దామని ప్రతి ఒక్కరము కూడా ఈ సందర్భంగా పిలుపునిస్తూ శ్రీ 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 గణపతి సేవా సంఘం ద్వారా సమాజానికి ఈ పిలుపునిస్తూ.
వినాయక చవితి సందర్భంగా పట్టణ ప్రజలకే కాదు, యావత్ భారతదేశానికి, హిందూ ధర్మానికి సంబంధించి చాలా ప్రతీక. ఈ కార్యక్రమంలో పర్యావరణాన్ని రక్షించాలనే ఉద్దేశంతో నిర్వాహకులు కేవలం మట్టితో ఆ పదార్థాన్ని తీసుకుని ఈరోజు గణపతి విగ్రహాలను తయారు చేయడం అయితేనేమి, గణపతి విగ్రహాలు తయారు చేయడంతో పాటు భక్తులందరికీ కూడా అది పూజించబడేలా ప్రతి ఒక్క ఇంట్లో మట్టి ప్రతిమ అయినా అది ఆ పూజా కార్యక్రమం అందుకునే విధంగా ఉచితంగా అందరికీ భక్తిగా అందజేయాలన్న ఉద్దేశంతో నిర్వాహకులు చేసిన కృషికి నేను అభినందనలు తెలియజేస్తున్నా. ఈరోజు పర్యావరణం అనేది చాలా కాలుష్యం అయిపోయింది. ఒక ప్లాస్టిక్తో అనేక రకాలైన వ్యాధులు రావడం జరుగుతుంది. అటువంటి విషయంలో ఈరోజు ప్లాస్టిక్ వినియోగం పట్ల ప్రజలు అసహించుకునే రీతిలో కూడా ఈరోజు ఉన్నారు. ఈరోజు పట్టణంలో కాదు, యావత్ దేశంలో కూడా మట్టి ప్రతిమలనే ఉపయోగించాలనే ఉద్దేశంతో ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా మాట్లాడుతున్నారు. ఈ సందర్భంగా కూడా చాలా చైతన్యం వచ్చింది.
కేవలం ఎవరైనా సరే ఇంకా ప్లాస్టిక్ వినియోగం జరుపుతూ ఉన్న విగ్రహాలను వాడుకుంటే తప్పకుండా అవి వదిలేసి కేవలం మట్టి ప్రతిమలనే ఉపయోగించుకొని పర్యావరణాన్ని కాపాడుతూనే మనం అందరం కూడా ఆరోగ్యవంతంగా ఉండాలని, ఈ పండుగ సందర్భంగా ఎలాంటి విఘ్నాలు కూడా జరగకుండా అవిఘ్నమస్తుగా అన్ని కార్యక్రమాలు విజయవంతం కావాలని మనసారా ఆకాంక్షిస్తూ.